తల్లికి వందనం, మడిచేల తల్లికి వందనం, బ్రతుకు ఫలములనందచేసే మెతుకు తల్లి వందనం.
ప్రకృతిలో నేను ఒక భాగం.
ప్రకృతిలో నేను ఒక భాగం.
ప్రకృతి లేనిదే నేను లేను.
ప్రకృతి లేనిదే నేను లేను.
ప్రకృతికి అనుగుణంగా నడవటం నా విధి.
ప్రకృతికి అనుగుణంగా నడవడం నా విధి.
ప్రకృతి.
నమస్తే, అందరికీ నమస్కారం అండి. వచ్చిన విచ్చేసిన రైతులకి మా డిపార్ట్మెంట్ సి కాంతమ్మ అండి. నేను డివిజనల్ ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నానండి. మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. చాట్రాయి ముసునూరు వర్క్ చేస్తానండి. అయితే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయం అంటే ఇదివరకు పూర్వం మన వాళ్ళు తాతయ్యలు ముత్తాతలు చేసేవాళ్ళు ప్రకృతి వ్యవసాయం. కానీ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అనేది ఎవరూ చేయట్లే. ఇదివరకంటే బాగా చేశారు. మన తాతలు ముత్తాతలు ఏం చేసేవాళ్ళు అంటే పేడ ఎరువులు అవన్నీ తోలేసి మన పంట పొలాలు పండించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మా నేను నాలుగు బస్తాలు వేస్తే పక్క రైతు ఐదు బస్తాలు వేయాలి అని అదే విధంగా అనుకుంటున్నాం. నవధాన్యాలు అనేది ముప్పై రకాలు, ఇరవై ఎనిమిది రకాలు, ఇరవై ఐదు రకాలు ఉన్నాయండి. పచ్చిరొట్ట ఎరువులు అండి. పచ్చిరొట్ల ఎరువులు అంటే మేము మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచాలండి. నవధాన్యాలు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కప్పి ఉంచాలంటే మన పిఎంజెస్ వేయాలండి. పిఎంజెస్ వేయాలంటే మనం జీలుగులు సార్లు వేస్తున్నాం. జీలుగులు జనుములతో పాటు మావి కూడా ఇరవై ఐదు రకాలు ఉన్నాయండి. ఇరవై ఐదు రకాలు కూడా మీరు వేయాలని మిమ్మల్ని అందరినీ మా కేటర్ అందరూ అడుగుతున్నారు, వేస్తున్నారని అనుకుంటున్నాం మేమైతే. అయితే దానివల్ల లాభం ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు పంటను కప్పి ఉంచుద్ది నవధాన్యాలు వేయటం వల్ల. భూమిలో ఉన్న సూక్ష్మజీవులు చాలా వృద్ధి చెందుతాయి. వానపాములు అనేవి బయటకు వస్తాయి. వానపాములు మనం ఇప్పుడు చూడటానికి ఎక్కడా ఉండట్లేదండి. అసలు వానపాములు అనేది మనకు కనిపించట్లేదు. యూరియా, డిఏపి, అమోనియా వేయటం వల్ల ఏమవుతుందంటే వానపాములు అనేవి మొత్తం చనిపోతున్నాయి. ఇప్పుడు మనం నవధాన్యాలు వేయటం వల్ల వానపాములు వస్తున్నాయండి. నేల కూడా సూక్ష్మజీవులు కూడా మేము ఇరవై ఐదు రకాలు ఇస్తున్నాం కాబట్టి ఇరవై ఐదు రకాలు సూక్ష్మజీవులు, సూక్ష్మ పోషకాలు, ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, అన్ని పోషకాలు భూమికి అందుతున్నాయి. అలాగే మా వాళ్ళు ముప్పై రకాల జీవ కషాయాలు ఇవన్నీ తయారు చేశారు. ఈ పది రకాల కషాయాలు, ద్రావణాలు అన్నీ ఉన్నాయి. మనకి పురుగు మందుల్లో ఏ విధంగా షాపులు ఉంటాయో మాకు ఎన్పిఎం షాపులు కూడా ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సీతమ్మ గారు అని మీకు తెలిసే ఉంటుందండి అందరికీ. సీతమ్మ గారు షాప్ పెట్టారండి. ఉన్న భూమి మొత్తం కాదండి, ఒక అరెకరం చేయమని చెబుతున్నాం. ఇప్పుడు నవధాన్యాలు వేయటం వల్ల ప్రధాన పంటలో అనేక పోషకాలు వస్తాయండి.
నవధాన్యాలు వేయటం వల్ల మనం ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షం వచ్చినప్పుడు ఏమవుతుంది, మనం కెమికల్ వ్యవసాయం చేసింది పడిపోతుంది. మన ప్రకృతి వ్యవసాయం చేసి ఏమవుతున్నాయి, పంటలు నిలబడి ఉంటున్నాయండి. ప్రధాన పంటకు మాత్రం నవధాన్యాలు వేయటం వల్ల చీడలు ఎటువంటి తెగుళ్ళు కూడా రావండి. నవధాన్యాలు వేయటం వల్ల కలుపు శాతం తగ్గిద్దండి, నీరు శాతం కూడా తగ్గిపోయిందండి. మనం నాలుగు తళ్ళు పెట్టాలనుకోండి, ఒక మూడు తళ్ళు రెండు తడులతోనే సరిపోయిందండి నవధాన్యాలు. జీవామృతం అని ఉందండి మన భూమికి. ఫస్ట్ జీవామృతం ఇవ్వాలి. జీవం జీవామృతం అనగానే మొక్కకి మనం జీవం పోసినట్టు, మనం ప్రాణం పోస్తున్నాం మొక్కకి జీవామృతం ద్వారా. జీవామృతం ఏంటంటే దాంట్లో పిండి, బెల్లం, పుట్టమట్టి, పేడ, మూత్రం ఇవన్నీ కలిపి తయారు చేసి మనం మొక్కలకి ఇస్తున్నామండి. అలాగే మీరు అందరూ నవధాన్యాలు వేస్తారని మేము కోరుకుంటున్నామండి. Thanks thank you అండి. మన ఏవో గారికి
మేడం నవధాన్యాలు ఏమి పేడలు తీసేస్తున్నారు. ఇప్పుడు ఏమో వేసవకాలం అయిపోయింది.
కూడా వేయాలి.
నీళ్ళు లేకుండా ఏం లేకుండా ఎట్లా
రెడీ చేసుకుని ఇప్పుడు మనం దమ్ము మే నెల అంటున్నారు. అంటే ఆ టైంలోనే ఇవి కూడా ఒక అన్ని మీకు
ఏదైనా ఒకటి రెండు వర్షాలు పడితే ఒక భూమి బాగుంటుంది.
ఇప్పుడు మా నాన్న
నీళ్ళు పెట్టినా అది బ- బతకదు.
మొక్కలకి నీళ్ళు పెట్టినా బతకవు. మొక్కలకి నీళ్ళు పెట్టినా బతకవండి. ఇప్పుడు వర్షం పడితేనే కదా జల్లి.
అంటే కొంచెం వర్షం పడ్డది కదండి, అంటే ఇప్పుడు వర్షం పడిందండి కొంచెం, ఇప్పుడు మీరు వేసారనుకోండి మొక్క పెరిగిద్ది. మనకి ఏరు శాతం కావాలండి. ఏరు శాతం మనకి కింద భూమిలో గుణుపులు కింద గడ్డ గడ్డలుగా వస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, వేర్లకి వచ్చేసి ఉంటది, అది మనకి కావాలండి.
మనకి ఈ వారంలో వేసుకున్నారనుకోండి, మనకి జూన్ నెల ఎలాగో స్టార్ట్ అయిపోతుంది.
మొక్కలు
ఇప్పుడు ఇరవై పన్నెండు తారీఖు కానీ ఇంకా పది రోజుల్లో మనకి అడపా తడప మేము వర్షాలు పడతాయి కాబట్టి ఇప్పుడు జల్లుకుంటే మనం జూన్ నెల వచ్చేసరికి మన నారు పోసుకుంటాం కదండి, అప్పుడే ఆ యాభై రోజుల పంట అరవై రోజుల పంట ఆ స్టేజ్కి వచ్చేసిద్దండి. అప్పుడు మన మన అప్పుడు దమ్ములో చేసేసుకున్న దమ్ము చేసేసుకున్న అప్పుడు మనకు ఉపయోగం ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే జూన్ నెల స్టా స్టార్టింగ్లో వేసుకుంటున్నాము, ఇంక ఇరవై రోజులు అనగానే దమ్ములో కలిపేసుకుంటున్నాం. అప్పుడు మనకు పోషకాలు అనేవి ఉండవు కదండి మనకి, అప్పుడు ఈ స్టేజ్లోనే ఉంటుంది. అదే ఇప్పుడు మనం మే నెల సెకండ్ వీక్లో వేసుకున్నాం అనుకోండి, మన ఊర్లో వచ్చేసరికి డెబ్బై రోజుల పంట తొంభై రోజుల పంటలో వచ్చేసేస్తుంది. అప్పుడు మనం దమ్ము చేసుకుంటే దానికి ఉపయోగం ఉంటుందండి.
అంటే ఇప్పుడు బోర్లు ఉన్నాయనుకోండి, బోర్లు ఉన్న వాళ్ళు వేసేసుకోవచ్చు. వేసేసుకుంటే మీరు గేదెలు మేపుకున్న గేదెలు పాలు కూడా బాగా ఇస్తాయండి, వెన్న శాతం కూడా.
ఎక్కువ వస్తుంది. అందుకే మనకి ఇప్పుడు అంతా పల్లెటూరు కదండి, అన్ని ఎక్కువ శాతం గేదెలు ఉంటాయండి. గేదెలు పాలు ఎక్కువ ఇస్తే వెన్న శాతం కూడా ఇప్పుడు మీరు శాతం పడి అంటారు కదా, శాతం కూడా పెరిగిద్దండి నవధాన్యాలు మేత తినటం వల్ల. పెరుగు కూడా చాలా గట్టిగా ఉంటుందండి. మామూలు పెరుగును ఈ పెరుగు కూడా నవధాన్యాలు తిన్న తర్వాత మీరు కావాలంటే ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న ఎండి గారికి, రాజు గారికి, ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మనకి ఏపీసీఎన్ఎఫ్ అని ప్రకృతి వ్యవసాయం, దీని మీద మనం భారీ ఎత్తున మనం సాగు చేయాలి. ఇప్పుడు మనం ఎందుకని చేయాలి అని అంటే అందరికీ తెలుసు ఏం జరుగుతుంది. ఇప్పుడు మనం తినే ఆహారంలో కానీ, కూరగాయల్లో కానీ, మనం తినే బియ్యంలో కానీ ఎక్కువ మొత్తంలో పురుగు మందులు కానీ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా స్ప్రే చేస్తాం. స్ప్రే చేయటం వల్ల దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటి, అదే మనం తింటున్నాం. తినటం వల్ల ఎక్కువ మొత్తంలో ఈ పురుగు మందు అవశేషాలు, రసాయనాలు కూరగాయల్లో, అన్ని ఆహార పదార్థాల్లో కూడా ఎక్కువ మొత్తంలో గుర్తించడం జరుగుతుంది, వస్తున్నాయి కూడా. అదే అవి పురుగు మందుల అవశేషాలు ఎక్కువ అవటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా ముప్పు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా క్యాన్సర్ బారిన పడినటువంటి పేషెంట్లు తాలూకా చూస్తే ఎక్కువ మొత్తంలో పురుగు మందు అవశేషాలు క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం ఇది ఒకటి ఉంది. అదేవిధంగా కొంతమంది పురుగు మందుల్ని ఏమి ప్రొటెక్షన్ తీసుకోకుండా, అంటే తగిన జాగ్రత్తలు తీసుకోకుండా స్ప్రే చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువలో ఎక్కువ మొత్తంలో బాడీలోకి స్ప్రే చేసేటప్పుడు ముక్కుల ద్వారా, చెవుల ద్వారా, మనం చర్మం మీద పడిన ఈ డ్రాప్లెట్స్ ద్వారా శరీరంలోకి వెళ్ళిపోయి అనేక రకాలైనటువంటి వ్యాధులు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మనం ఆరోగ్యంగా ఉండి భూమిని ఆరోగ్యంగా చేయాలి. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. నేలను కూడా హెల్త్ కాపాడాలి, నేల పరిరక్షణ కూడా మంచి బాధ్యత. ఇప్పుడు మనం రెగ్యులర్గా మొక్కజొన్న వేస్తున్నాం. మొక్కజొన్న వేయాలంటే ఎక్కువ ఫెర్టిలైజర్ కావాలి, అంటే ఎక్కువ ఎరువు మందులు వేయాలి. ఎరువు మందులు వేసిన కొద్దీ కొంచెం దిగుబడి వస్తూనే ఉంటుంది. దిగుబడి వస్తుంది, తీసుకుంటున్నాం. అలా ఎన్ని సంవత్సరాలు పడేస్తుంది, నేల నిర్వీర్యం అయిపోతుంది. ఈ నిర్వీర్యం అయిపోయిన దాన్ని బాగు చేయాలంటే మనం ఏం చేయాలి, మళ్ళీ మందులు వేస్తున్నాం, మళ్ళీ తీసుకుంటున్నాం, దిగుబడి వస్తుంది, మళ్ళీ మందులు వేస్తున్నాం, తీసుకుంటున్నాం. అలా కాదు, నేలలో ఉన్న సేంద్రీయ కర్బనం అనేది తగ్గిపోతుంది. మనం మట్టి నమూనా శాంపుల్ తీసి పరీక్షించిన తర్వాత దాంట్లో సేంద్రీయ కర్బనం అంటే మనకి సత్తువు లాంటిది. మనకి ఎనర్జీ ఎలాగో భూమికి సేంద్రీయ కర్బనం అలాంటిది. సేంద్రీయ కర్బనం ఉంటే మనం ఏ పురుగు మనం ఏ ఎరువులు అయిపోయినా కానీ మంచి దిగుబడి వస్తుంది, మంచి పంట వస్తుంది, ఎక్కువ మొత్తంలో ఈల్డింగ్ వస్తుంది. అది మన భూమిలో సేంద్రీయ కర్బనం అనేది చాలా తక్కువగా ఉంది. దీన్ని పెంచాలంటే ఏం చేయాలి? దీన్ని పెంచాలంటే ఎక్కువ మొత్తంలో మనం ఈ పచ్చి రొట్ట ఎరువులు వేయాలి, సేంద్రియ ఇవి ఉన్నాయి కదా పశువులు పేడ వేయాలి, తర్వాత జనుము, జీలుగా, పిల్లి పెసర ఇవన్నీ వేసేసి భూమిలో కలిగి ఉండాలి. కలిగి ఉండటం వల్ల సేంద్రీయ కర్బనం అనేది పెరుగుతుంది. ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయం వాళ్ళు ఇచ్చేది ఏంటంటే కిట్లు తయారు చేస్తున్నారు. ఇరవై
పక్కన.
బాగా చేయండి. ఏ ఏ క్రాప్ చేస్తారు? ఏ రకాలు చేస్తారా? బయలుదేరా వస్తున్నాను, బయలుదేరా. కూర్చోండి.
ఈ రైతండి పోయిన సంవత్సరం పది కిట్లండి, ఐదు ఎకరాలు పది కిట్లు వేసారు.
మీరే వేసారా? మీరు జీతం వేస్తారా? మామూలుగా కలిగి దున్నేసారా? దున్నేసారా? బాగుందా? తర్వాత ఎలా ఉంది? ఏ క్రాప్ వేసారు? తర్వాత ఏ పంట? మొక్కజొన్న వేసారా? బాగా వచ్చిందా? ఎంత వచ్చింది దిగుబడి ఎకరానికి సుమారుగా? ఎన్ని క్వింటాలు అయినాయి? సీడా మామూలుగా సీడేనా? ఈ సంవత్సరం బాగా అయినాయిగా? నాలుగు నాలుగు ఐదు అయినాయి, నాలుగున్నర అయినాయా? ఏ కంపెనీ? పాపులరా? రండి. రామకృష్ణ, thank you. మీ మీదే పంటలు వేస్తారు? అవునా? Thank you.
వీళ్ళందరూ ప్రకృతి వ్యవసాయం చేసి పండించారండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.